హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో పగడాలతో చైన్ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ చైన్ తయారు చేయడానికి ఏమేమి మెటీరియల్స్ కావాలో ఇప్పుడు చూసేద్దాం. నేను పగడాలు చైన్ చేయడానికి పగడాలు ఒక లైన్ తీసుకున్నానండి. అలాగే కొన్ని గ్రీన్ కలర్ బీడ్స్ తీసుకున్నాను మిడిల్లో వేయడానికి. అలాగే కింద హ్యాంగింగ్స్ కోసం మనం వైరు గోల్డెన్ది దొరుకుతుందండి, ఆ కింద వేయడానికి డాలర్కి అది తీసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ హుక్ ఒకటి తీసుకున్నాను. అట్లాగే కట్టర్ ఒకటి, అలాగే ప్రెస్సర్ ఒకటి కావాలండి వీటికన్నిటికీ కూడా. ఇప్పుడు మనం ఆ బీడ్స్ మొత్తాన్ని కూడా కట్ చేసుకొని ఆ బౌల్లోకి వేసేసుకుందామండి మొత్తం బీడ్స్ అన్నీ. ఇప్పుడు మనం డాలర్కి కింద హ్యాంగింగ్స్ వేసుకుందామండి. హ్యాంగింగ్స్కి మనం తయారు చేయడానికి మనకి మార్కెట్లో దొరుకుతాయండి అట్లా గోల్డెన్ దాంతో తీగలు. వాటికి కింద ఎండింగ్ ఒక చిన్న బీడ్ లాగా ఉంటుందన్నమాట. దాంట్లోకి ఫస్ట్ మనకి ఎన్నైతే హ్యాంగింగ్స్ కావాలో అన్నీ ఎక్కించేసుకుందాం. నేను తీసుకున్న డాలర్కి నేను విక్టోరియన్ పాలిష్ డాలర్ తీసుకున్నానండి. దానికి కింద హ్యాంగింగ్స్గా ఒక ఫైవ్ పీసెస్ కావాలి. ఆ ఫైవ్ కూడా అట్లా ఫస్ట్ ఎక్కించేసుకొని ఇప్పుడు అది ఎట్లా దాంట్లో మనం ప్రెస్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు డాలర్కి హ్యాంగింగ్స్ వేసుకుందామండి. అది మనం గోల్డెన్ తీగని లోపలికి పెట్టేసి చేతితో చక్కగా గట్టిగా పట్టుకొని తిప్పటమేనండి. అలా పట్టుకొని గ్రిప్ దొరికితే ఈజీగా ఉంటుంది తిప్పడానికి, లేదంటే ప్రెషర్తో కూడా తిప్పొచ్చండి. అప్పుడు ప్రెషర్తో అయితే చక్కగా నీట్గా దగ్గరికి వస్తుంది. చివరికి వచ్చేసిన తర్వాత అండి చిన్నగా ఉంటుంది కదా, అది కూడా మనం ప్రెస్ చేసేసుకోవాలి. అట్లా చేస్తే కనుక మనకి గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. అంటే శారీస్ మీద వేసుకున్నప్పుడు కూడా తగలకుండా ఉంటుంది. అది చెక్ చేసుకొని లాస్ట్లో కొంచెం ప్రెస్ చేయాలి. అది చూసారా, ఇట్లా ఒక మూడు వేసాను కదా, ఇప్పుడు మిగతా రెండు కూడా వేసేసుకుందాం. కింద హ్యాంగింగ్స్ అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం బీడ్స్ని గుచ్చుకోవడానికి థ్రెడ్ తీసుకున్నాను. ఒక టూ లైన్స్ ఉండే థ్రెడ్ తీసుకున్నానండి. నేను డైరెక్ట్గా ఎక్కిచ్చేస్తున్నాను. అంటే ఫస్ట్ డాలర్ ఎక్కిచ్చేసి డాలర్ మనకి మిడిల్కి వచ్చేలాగా చూసుకొని టూ సైడ్స్ నుంచి కూడా నేను బీడ్స్ ఎక్కించడానికి పెట్టుకుంటున్నానండి. చూ చూడండి, నేను టూ లేయర్స్ పెట్టాను. మీకు కావాలంటే త్రీ లేయర్స్ కూడా తీసుకోవచ్చండి.
ఇప్పుడు అది మిడిల్లోకి ఎక్కించేసుకుందాం. నేను తీసుకున్న డాలర్కి హోల్స్ ఉన్నాయండి. ఆ హోల్స్ మధ్యలో నుంచి మనం దారాన్ని తీసుకోవాలి. తీసుకొని డాలర్ మనకి మిడిల్లోకి వచ్చేలా చూసుకొని టూ సైడ్స్ ఎడ్జెస్ ఉంటాయి కదండి, ఆ ఎడ్జెస్కి మనం గ్లూ పెట్టుకొని బీడ్ ఎక్కేలాగా చక్కగా సన్నగా చేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు బీడ్స్ ఎక్కించుకుందామండి. నేను ఈ బీడ్స్ని ఫస్ట్ గ్రీన్ బీడ్ ఎక్కించి తర్వాత పగడం ఎక్కిస్తున్నాను. తర్వాత మళ్ళా గ్రీన్ బీడు పగడం, అట్లా ఒకటేమో గ్రీను తర్వాత పగడం వచ్చేలాగా నేను గుచ్చుతున్నానండి, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేలాగా. ఇవి ఏంటంటే మనకి ఎంత పొడుగైతే కావాలో మనం చేసుకునే దండ ఎన్ని ఇంచులు అయితే కావాలో అన్ని ఇంచులు వచ్చేలాగా మనం రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఒక పక్క ఒక కొన్ని ఎక్కించుకోవాలి, అంటే పగడం బీడ్స్ అను గ్రీన్ బీడ్స్ అది కౌంట్ చేసుకొని సేమ్ సెకండ్ సైడ్ కూడా ఒకేలాగా వచ్చేలాగా ఎక్కే ఎక్కించేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఓన్లీ రెండు రెండు ఎక్కించాను నేను, మీకు చూపిస్తున్నాను. సేమ్ అదే విధంగా టూ సైడ్స్కి కూడా మనం ఎక్కించేసుకోవాలండి. చూడండి, ఇట్లా ఎక్కించేసేసుకున్నాం కదా. మీకు మెడ పొడుగు ఎంతైతే కావాలో అంతవరకు ఎక్కించేసుకొని ఇప్పుడు అయిపోయిందండి మొత్తం ఎక్కించుకోవడం. దీనికి నేను లాస్ట్లో హుక్ యాడ్ చేస్తున్నాను. ఆ హుక్కి ఇది నార్మల్ మనం తీసుకున్నది థ్రెడ్ కదండి, అది గట్టిగా ఉండే థ్రెడ్ అనమాట. అది ఇప్పుడు మనం ముడేసుకోవడమే లాస్ట్కి హుక్కి టూ సైడ్స్ కూడా. చూడండి, వాటిని కూడా మనం గట్టిగా ముడేసేసుకుందాం. ఈ థ్రెడ్ మనం లాస్ట్లో ముడిలు పెట్టుకున్న తర్వాత అండి, ఆ సిల్క్ థ్రెడ్ లాగా ఉంటుంది కదా గట్టిది, అది మనకి ఊడకుండా ఉండాలి అంటే లాస్ట్లో కొంచెం కొంచెం కాల్చి అతికించాలన్నమాట. ఇది కూడా అలాగే ముడి వేసేసుకొని చివర్లా మనం ముడేసిన తర్వాత దాన్ని కొంచెం కాల్చినట్లయితే అది ఇంకా ఊడిపోకుండా ఉండిపోతుందండి థ్రెడ్ అనేది. అట్లా కాల్చి పెట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే మన దగ్గర ఉన్న బీడ్స్తో ఇట్లాంటి చిన్న చిన్న బీడ్స్ చైన్స్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.